ఇవాళ ఒక ఎంటర్టైన్మెంట్ స్టార్ గురించి మనం మాట్లాడుతున్నామండి. ఆయన మంత్రిగా ఉన్న రోజుల్లో చాలా ఎంటర్టైన్ చేసేవారు. నిజంగా ఆ రోజులన్నీ మిస్ అయిపోయాయని వాళ్ళకి కూడా సోషల్ మీడియాలో చాలామంది బాధపడుతూ ఉంటారు. ఎంటర్టైన్మెంట్ స్టార్ ఎవరో ఇప్పటికే మీకు అర్థమై ఉండొచ్చు, Ambati Rambabu. Ambati Rambabu ఈ మధ్య కొత్త వేషం ఒకటి ఎత్తాడండి. ఆయన గతంలో సినిమాల్లో నటించాలన్న బలమైన కోరికతో ఏదో ఒకటి రెండు సినిమాల్లో కూడా నటించాడంట ఆయన. ఆ తర్వాత రాజకీయ రంగ ప్రవేశం చేసి రాజకీయాల్లో నటించడం మొదలెట్టాడు. ఆయన తల రంగులు కావచ్చు, ఆయన కలర్లు కావచ్చు, ఆయన డ్రెస్సులు కావచ్చు, ఆయన వేషాలు కావచ్చు, ఆయన డ్యాన్సులు కావచ్చు, అడుగు అడుగునా కూడా నటన నట విశ్వ రూపం చూపించాలని తహతహలాడుతూ ఉంటాడు. అటువంటి అంబటి రాంబాబు మరి కొత్త వేషం ఎత్తితే ఎలా ఉంటుంది? కొత్త బిచ్చగాడు పొద్దెరగడు అన్నట్లు ఉంది ఇవాళ ఆయన కొత్త వేషం. ఆ కొత్త వేషం ఏంటి అనుకుంటున్నారు? జర్నలిస్ట్గా ఎలా అయితే పనిచేసే వ్యక్తులు ఉంటారో ఆ రకమైనటువంటి పనిని ఆయన రిఫ్లెక్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన సామాజిక అంశాలను విశ్లేషించే ప్రయత్నం చేస్తున్నాడు. ఇక్కడ సామాజిక అంశాలు అనేది చాలా పెద్ద మాట ఆయన చేసే బ్రోకర్ పనికి. రాజకీయ అంశాలను, రాజకీయంగా బురద జల్ల అంశాలను ఇవాళ ఆయన ప్రధాన అంశంగా పెట్టుకుని పనిచేస్తున్నాడు. గడిచిన కొద్ది నెలల క్రితం Ambati Rambabu అని ఒక ఛానల్ ప్రారంభించాడండి ఆయన, యూట్యూబ్ ఛానల్. ఆ యూట్యూబ్ ఛానల్లో అన్న నాలుగు మంచి విషయాలు చెప్తాడేమో అనుకున్నాం. ఐదేళ్ల పాటు ఈయన మంత్రిగా ఈ రాష్ట్రాన్ని ఉద్ధరించాడు, ఆయన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా వాళ్ళ నాయకుడు కూడా ఈ రాష్ట్రాన్ని ఉద్ధరించారని చెప్పుకుంటారు కదా, మరి ఐదేళ్ల కాలంలో ఏం పీకారో చెప్తారేమో అని చాలామంది ఆశపడ్డారు. కానీ ఎక్కడా కూడా అలాంటి అంశాలు అందులో ఉండవు. పూర్తి స్థాయిలో విషం చెమ్మడం, విషం కక్కడం. చంద్రబాబు లోకేష్ టార్గెట్గా పొద్దున్న లేస్తే ఏం అబద్ధాలు చెప్పాలా అని కంకణం కట్టుకుని అదే పనిగా డబ్బా వాగుడు. ఆ డబ్బా వాగుడు అంబటి రాంబాబుకి అలవాటైందా అన్న ఆ చెత్త అంతా ఎండ ఇష్టం లేక జనం ఆదరించడం మానేశారు. ఒక మాజీ మంత్రి Ambati Rambabu లాంటి స్టేట్ వైడ్ ఇమేజ్ ఉన్నటువంటి వ్యక్తి ఒక ఛానల్ పెడితే పట్టుమని పాతిక వేల మంది సబ్స్క్రైబర్లు కూడా లేరంటే జనం ఏ స్థాయిలో చీకొట్టారు అంబటి రాంబాబునని అర్థం చేసుకోవచ్చు. సుమారుగా నూట యాభై రెండు వందల వీడియోలు దగ్గర పెట్టినట్టున్నాడు ఆయన. అందులో కనీసం ఏ వీడియోకి కూడా రెండు వేలు మూడు వేలకు మించి వ్యూస్ ఉండట్లే. అడపదడప ఏదో ఒకటి రెండు వీడియోలు వెళ్ళడం తప్ప. ఇక చేసేది లేక Ambati Rambabu అంటే బ్రాండ్, ఆ పేరుకున్నటువంటి బ్రాండ్ ఉంది కదా, ఓ దిక్కుమాలిన బ్రాండ్. ఆ బ్రాండ్ని చూసి ఎవడు మన మాటను నమ్మట్లేదు, మనం చెప్పినా కూడా మన విశ్వసనీయత లేదు కాబట్టి మన మొహం చూసే నాదుడు ఎవడు లేడు, కనీసం పార్టీ ఇమేజ్తో అన్నా ముందుకెళ్ళే ప్రయత్నం చేద్దామని ఇప్పుడు కొత్త వేషం ఎత్తాడనమాట. YSRCP టాక్స్ అట. ఈ YSRCP టాక్స్లో Ambati Rambabu ఒక వీడియో పెట్టాడు, ఎపిసోడ్ వన్, ఎపిసోడ్ టూతో కూడా వస్తాడట ఈయన. అసలు ఎపిసోడ్ వన్లో ఏమిచ్చాడు అని చాలా ఓపిక్గా చూస్తే పది నిమిషాల వీడియోలో కనీసం తక్కువలో తక్కువ అనుకుంటే వంద కట్లు ఉన్నాయండి.
ఆ వీడియో ఎవరన్నా చూడొచ్చు మీరు. ఆ పది నిమిషాల వీడియోలో వంద కట్లు ఉన్నాయంటే లిక్కర్ స్కామ్కి సంబంధించి లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి కడిగిన ఆణిముత్యం, జగన్మోహన్ రెడ్డితో పాటు వాళ్ళు అరెస్టులు అయినటువంటి వాళ్ళందరూ కూడా ఆణిముత్యాలే. ఈ ఆణిముత్యాలందరినీ కూడా చంద్రబాబు నాయుడు, లోకేష్ కక్ష కట్టుకుని పని కట్టుకుని ఈ విధంగా హింసిస్తున్నారు. వాళ్ళందరి మీద పెట్టినటువంటి కేసులు తప్పుడు కేసులు, వాళ్ళ మీద ఏవైతే అభియోగాలు చెప్తున్నారో అవన్నీ కూడా అబద్ధాల మూటలు అని చెప్తున్నాడు అంబటి రాంబాబు. అలా అబద్ధాలు చెప్పాలన్నప్పుడు మాత్రమే పది నిమిషాల వీడియోలో వంద కట్టలు వస్తాయనే విషయాన్ని కూడా ప్రజలు అర్థం చేసుకోగలుగుతారు. అంబటి ఇక్కడ అంబటి రాంబాబు లాంటి వాళ్ళు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత నిజమే కాసేపు అనుకుందాం, చంద్రబాబు నాయుడు రెండు వేల పంతొమ్మిదికి ముందు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లోనే ఆ డిస్టిలరీ కంపెనీస్ అన్నిటికీ పర్మిషన్స్ ఇచ్చేశారు అనుకుందాం. కాసేపు వాళ్ళు చెప్పే కథనే నిజం అనుకుందాం. నిజంగా చంద్రబాబే ఆ రకమైన పర్మిషన్స్ ఇచ్చి ఉంటే నిజంగా ఆ డిస్టిలరీస్ అన్నీ ప్రజలకు హాని కలిగించేటువంటి మద్యాన్ని తయారు చేస్తారు అని మీరు భావించి ఉన్నట్లయితే అమరావతి విషయంలో వెనకడుగేసావు కదా జగన్మోహన్ రెడ్డి, అమరావతిని ఎంత దారుణంగా భ్రష్టు పట్టించావో తెలీదా? పోలవరం కాంట్రాక్టర్ను కూడా మార్చేసావు కదా, రివర్స్ టెండరింగ్ పేరుతోటి అనేక కాంట్రాక్ట్స్ని రద్దు చేసావు, అనేక కాంట్రాక్ట్స్ విషయంలో వెనక్కి వెళ్ళావు కదా. చివరికి పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్స్ విషయంలో కూడా రివర్స్ టెండరింగ్కి వెళ్ళి ఎంత దారుణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని దెబ్బతీసావు, ప్రజావేదికను కోల్దీసావు, ఇవన్నీ కూడా ప్రజలందరూ చూశారు కదా. మరి వాటన్నిటి విషయంలో చూపించిన అత్యుత్సాహం డిస్టిలరీ కంపెనీస్ విషయంలో ఎందుకు చూపించలేదు? నిజంగా ఇది ప్రజలకు మంచి కాదు అనుకున్నాడు అయితే నేను మద్యపాన నిషేధం చేస్తానని అధికారంలోకి వచ్చిన వ్యక్తిగా నువ్వు ఫస్ట్ ఫస్ట్ ఏం చేయాలి? ఇమీడియట్గా డిస్టిలరీస్కి ఉన్నటువంటి పర్మిషన్స్ అన్నీ రద్దు చేసి పడేయాలి. కానీ నువ్వు ఆ పని చేసావా? డిస్టిలరీస్ అన్నీ నీ చెంచాగాళ్లతోటి కబ్జా చేయించి వాళ్ళందరి దగ్గర కూడా కమిషన్లు దండుకొని A P S B C L Andhra Pradesh State Beverage Corporation Limited నుంచి ప్రభుత్వ సొమ్మును వాళ్ళకి అప్పనంగా దోచిపెట్టి రకరకాల రూపాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల సొమ్ముని లిక్కర్ను అడ్డు పెట్టుకుని లూటీ చేసి ఇవాళ జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి, అంబటి రాంబాబు లాంటి వ్యక్తులతోటి ఈ విధంగా అబద్ధాలు చెప్పించే ప్రయత్నాలు చేస్తున్నారంటే ఇది ఖచ్చితంగా ప్రజలంతా ఆలోచించాలి. నిజంగా ఆ మద్యం విషపూరితంగా ఉంది, ఆరోగ్యాలు పాడైపోతున్నాయి అని ఎంత పెద్ద ఎత్తున ట్రెండ్ అయింది ఆ రోజుల్లో. ఏ ఒక్క రోజన్నా జగన్మోహన్ రెడ్డి దాన్ని కనీసం కన్సర్న్తో కట్టసీతో చూసే ప్రయత్నం చేశాడా? ఆ తర్వాత ప్రభుత్వ మద్యం దుకాణాలు పెట్టాడు. ఆ ప్రభుత్వ మద్యం దుకాణాల్లో ఏం అమ్మాడు జగన్ రెడ్డి? నిజంగా బయట బార్లలో, రెస్టారెంట్లు, బార్ అండ్ రెస్టారెంట్స్ ఉంటాయి, అక్కడ దొరికేటువంటి బ్రాండ్స్ ఆ రోజుల్లో ప్రభుత్వ మద్యం దుకాణాల్లో ఎందుకు లేవు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు, తెలుగు ప్రజలు దశాబ్దాలుగా తాగుతున్నటువంటి కొన్ని బ్రాండ్స్ ఉంటాయి, ఒక నాలుగు ఐదో బ్రాండ్స్. ఆ బ్రాండ్స్ అనేవి ప్రభుత్వ మద్యం దుకాణాల్లో ఎందుకు అమ్మలేదు? ప్రభుత్వ మద్యం దుకాణాల్లో ఎవ్రీ త్రీ టు సిక్స్ మంత్స్కి ఒకసారి బ్రాండ్లు ఎందుకు మారిపోతూ ఉండేవి? రకరకాల డిస్టిలరీస్కి చెందినటువంటి వాటి మద్యాన్ని మాత్రమే ప్రయారిటీగా పెట్టుకుని వాటికి సంబంధించినటువంటి స్టాక్స్ మాత్రమే ఎందుకు అందుబాటులో ఉండేవి? ఇలాంటి దిక్కుమాలిన ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా అంబటి రాంబాబు లాంటి వాళ్ళు లోఫర్ కబుర్లు చెప్పినట్లయితే ప్రజలు ఎవరు వినడానికి సిద్ధంగా లేరు. ఎందుకంటే అంబటి రాంబాబు కథ ఏంటి, ఆయన జీవితం ఏంటి, ఆయన నేపథ్యం ఏంటి, ఆయన ఎలాంటి దిక్కుమాలిన పనులు చేశాడని ప్రజలందరికీ తెలుసు. ఆ పార్టీకి తప్పక అలాంటి వాళ్ళని మోస్తున్నట్లుంది. ఇవాళ ఆ పార్టీకి మౌత్ పీస్గా పనిచేయడానికి అంబటి రాంబాబుకు మించినటువంటి వ్యక్తి ఎవరు దొరకలేదేమో అనిపిస్తుంది. అందుకే ఇలా YSRCP టాక్స్ అని అంబటి రాంబాబు లాంటి వాళ్ళని తీసుకొచ్చి దుష్ప్రచారాలు చేయించుకుంటున్నారు. చేసుకోండి, మంచిదే. జగన్ రెడ్డి గురించి చెప్పడానికి ఏ విధమైన మంచి మిగలలేదు. కూటమి ప్రభుత్వం చేసే ఏ మంచిని కూడా మీరు యాక్సెప్ట్ చేయలేరు. కూటమి ప్రభుత్వం ఇవాళ మీరు ఆ రోజుల్లో చేసినటువంటి దిక్కుమాలిన పనుల మీద చర్యలు తీసుకుంటుంటే, ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమికి ప్రజలు ఓటు వేశారంటే అది కేవలం సంక్షేమ పథకాలు ఇచ్చేస్తారు, సూపర్ సిక్స్లు ఇస్తారు, లేదా నవరత్నాలకు మించినటువంటి గిఫ్ట్లు ఇస్తారని కాదండి. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలంతా బలంగా కోరుకున్నారు. ఆ రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో Ambati Rambabu లాంటి వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు, సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు చేసినటువంటి అన్యాయాలు, అక్రమాలు, దౌర్జన్యాలు, దుర్మార్గమైనటువంటి దౌర్భాగ్యకరమైన పనుల మీద ఇమీడియట్గా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చర్యలు తీసుకోవాలని చాలా బలంగా కోరుకున్నారు. ఇవాళ చర్యలను తీసుకుంటున్నారు. తీసుకుంటుంటే అంబటి రాంబాబుకు నొప్పి ఏంటి, అంబటి రాంబాబుకు జలుపు ఏంటి? అంబటి రాంబాబు ఇన్వాల్వ్మెంట్ ఉన్న కేసులు కూడా అనేకం ఉంటాయి కదా, అవి కూడా రానున్న రోజుల్లో బయటకు వస్తాయి కదా. ఇవాళ విడదల రజనీ లాంటి వాళ్ళు పిచ్చెక్కినట్టు రోడ్డు మీద చేస్తున్న ఏ రంగాలు చూసినట్లయితే ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది అసలు ఏం జరుగుతుందో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేది. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అనేక మంది మతి భ్రమించిన విధంగా వ్యవహరిస్తున్నారు. దానికి గ్రేట్ ఎగ్జాంపుల్గా మనం విడదల రజనీ గారిని చూడొచ్చు, ఇవాళ అంబటి రాంబాబు గారిని చూడొచ్చు. ఇవాళ వాళ్ళ గురించి మాట్లాడే వ్యక్తులు లేక వాళ్ళ బ్లూ మీడియా ఛానల్స్ చెప్పేటువంటి విషయాలను కూడా ప్రజలు విశ్వసించట్లేదు. కాబట్టి ఎలాగైనా ప్రజల మెదళ్ళలోకి ఈ అబద్ధాలను చొప్పించాలని అంబటి రాంబాబు లాంటి వాళ్ళు చేస్తున్న ఈ కొత్త బిచ్చగాడి వేషాలు ఏవైతే ఉన్నాయో, కొత్త బిచ్చగాడు పొద్దెరగడు అన్నట్లు అంబటి రాంబాబు లాంటి వాళ్ళు కూడా ఈ కొత్త వేషాల్లో పసలేదు, ఈ కొత్త వేషాలకు ఆదరణ లేదు, ఈ కొత్త వేషాలను ప్రజలు విశ్వసించే పరిస్థితి అసలే లేదు అనే విషయాలను రియలైజ్ కావాలని కోరుకుందాం. Thank you.